కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల నియమావళిని ఎవరు ఉల్లంఘించినా ఉపేక్షించే ప్రసక్తే ఉండదని వింజమూరు ఎంపీడీఓ రాజేష్ బాబు హెచ్చరించారు. ఈ మేరకు ఆయన స్థానిక ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారిని రేణుకాతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో వారు ఎన్నికల నియమ నిబంధనల గురించి ప్రజలకు తెలియజేశారు.
అంటే శిలాఫలకాలు ఫస్ట్ నుంచి ఏమన్నారు, తర్వాత పెద్ద చెప్పారు. ఫోటో వరకు. పడుతుందా సిస్టమ్ కూడా? అందరికీ నమస్కారం. నా పేరు ఎం రాజేష్ బాబు, వింజమూరు మండల పరిషత్తు అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. అలాగే అంతేకాకుండా వింజమూరు మండలంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వింజమూరు మండలంలో ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించి నోడల్ ఆఫీసర్గా కూడా ఉన్నాను.
మార్చి 21 తారీఖు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, అట్లాగే ప్రతి జిల్లాలో, అట్లాగే ప్రతి చోట ఎన్నికల ప్రవర్తన నియమావళి, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి మేము ప్రతి గ్రామంలో ఒక టీముని ఏర్పాటు చేయడం జరిగింది. పంచాయతీ సెక్రటరీ హెడ్గా పంచాయతీ సచివాలయం స్టాఫ్, అలాగే ఇతర స్టాఫ్ని ముగ్గురిని ఏర్పాటు చేసి ప్రతి ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి సచివాలయంలో టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మొత్తం మన మండలం వింజమూరు మండలంలో 16 టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఈ కోడ్ మొదలైన దగ్గర నుంచి గ్రామ గ్రామంలో తిరుగుతూ హౌస్ టు హౌస్ చెకప్ చేస్తూ మన ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ఇంటింటికి, లేకపోతే 48 గంటలు 24 గంటలు ప్రతి ఆఫీసులో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు, అట్లాగే ఎటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రచార హోర్డింగ్లు ఇట్లాంటివన్నింటినీ మొదటి 24 గంటల్లో తొలగించడం జరిగింది. అట్లాగే 48 గంటల్లో ప్రభుత్వ స్థలాలు లేకపోతే ప్రభుత్వ భూముల్లో ఈ హోర్డింగ్లు ఇట్లాంటివి తొలగించడం జరిగింది. తర్వాత 72 గంటల్లో ప్రైవేటు సంబంధించిన ప్రదేశాల్లో కూడా ఈ ప్రచారానికి సంబంధించి, కొన్ని ఎన్నికల ప్రచారానికి సంబంధించి, రాజకీయ పార్టీలకు సంబంధించిన ఇవన్నీ తొలగించడం జరిగింది. వీటితో పాటు ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల పార్టీలకు సంబంధించిన అనేక విగ్రహాలను ముసుగులు వేయటం జరిగింది. ఈ విధంగా మన మండలంలో సుమారుగా ఒక 500కు పైగా హోర్డింగ్లు, బ్యానర్లు, అట్లాగే ఇంకా అనేకమైన వాల్ పోస్టర్లు తొలగించడం జరిగింది. వీటితో పాటు బ్రిడ్జెస్లో, బ్రిడ్జిలు లేకపోతే పబ్లిక్ ప్రాపర్టీస్లో, తర్వాత బస్ స్టాండ్ల్లో, తర్వాత చిన్న చిన్న షాపుల్లో కూడా అనేకమైన హోర్డింగ్లు, తర్వాత పొలిటికల్ లీడర్స్ని తీసివేయడం జరిగింది. ఈ విధంగా పూర్తి స్థాయిలో గత వారం 10 రోజుల నుండి మేము ఈ ఎన్నికల కోడ్ని పర్యవేక్షిస్తున్నాం. వీటితో పాటు మా టీంతో పాటు మండలంలో ఫ్లయింగ్ స్క్వాడు, FST team, అట్లాగే వీడియో వ్యూయింగ్ టీము కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. కలెక్టర్ గారు మరియు రిటర్నింగ్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడ ర్యాలీలు జరిగినా వాటికి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలని రాజకీయ పార్టీలకి, రాజకీయ నాయకులకి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా లౌడ్ స్పీకర్స్ లేకపోతే ఆటోలకి, ఇతర వెహికల్కి లౌడ్ స్పీకర్స్ పెట్టి ప్రచారం చేసే వాళ్ళు కూడా దయచేసి ఆర్ఓ గారు, రిటర్నింగ్ ఆఫీసర్ గారి అనుమతి తీసుకొని మాత్రమే ఇవి చేయాల్సిందిగా అన్ని రాజకీయ పార్టీలు కోరటం జరిగింది. అలాగే ఇక ముందు కూడా అదేవిధంగా ఎన్నికల ప్రవర్తన నియమావళికి అనుగుణంగా ఈ రాజకీయ పార్టీలు, పొలిటికల్ పార్టీలు, అలాగే ఇతర రాజకీయ నాయకులు కూడా విధిగా ఈ నియమాలను పాటించాల్సిందిగా కోరటం జరిగింది. ఇక ముందు కూడా ఎటువంటి, అట్లాగే వీరితో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, మనకి ఇప్పటికే తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వాలంటీర్లని ఈ ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన, అంటే పొలిటికల్ పార్టీస్కి ర్యాలీలో పాల్గొనటం, పొలిటికల్ లీడర్స్తో కలిసి తిరగటం, ఇట్లాంటి చేసిన వాళ్ళకి ఇప్పటికే అనేకమైన చర్యలు తీసుకోవటం జరిగింది. వాళ్ళ విధుల్లోంచి తొలగించడం, కొన్ని చోట్ల వాళ్ళ మీద, వాలంటీర్ల మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం వింజమూరు మండలంలో వాలంటీర్లు అట్లాంటి చర్యలకు పాల్పడినట్లు ఇంతవరకు తెలియరాలేదు. ఒకవేళ ఎవరన్నా వాలంటీరు ఈ విధంగా ఎన్నికల ప్రవర్తన నియమావళికి వ్యతిరేకంగా రాజకీయ పార్టీలతో తిరిగిన, రాజకీయ ర్యాలీల్లో పాల్గొన్న, రాజకీయ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వారి మీద కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. వీరితో పాటు సచివాలయం సిబ్బంది మరియు ఉపాధి హామీ పథకం సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇతర సిబ్బంది కూడా ఈ విధంగా పాల్గొంటే వారి మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇదే విధంగా పూర్తి స్థాయిలో ఎలక్షన్స్ పూర్తయి ఈ ప్రవర్తనా నియమావళి ఎత్తివేసే వరకు మేము ఈ విధంగా కోడ్ ఆఫ్ కాండక్ట్ని పూర్తి స్థాయిలో నిర్వహిస్తామని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ని మా వింజమూరు మండలంలో జరిపే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.